మీరు దేవుణ్ణి కోరుకోవటానికి వచ్చారు దేవుణ్ణి దేవుణ్ణి కోరుకోవటానికి వచ్చిన మిమ్మల్ని కాపాడటానికి పనిచేస్తున్న సంఘాలు ఇక్కడ ఉన్నాయి అవి హిందూ సంఘాలు ఆలయాలు అంటే ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు కాదు అర్థం చేసుకోండి భక్తి చాలా ఎక్కువైపోయింది కానీ ఇంటర్నెట్ లోని ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మీ కబ్జాలో పెట్టుకున్నటువంటి హిందూ దేవాలయాలను వదిలేయండి మా హిందూ సమాజము స్వామీజీలు సంస్థలు మా లాంటి హిందూ కార్యకర్తలు ఆ దేవాలయాలను పరిరక్షణ చేస్తాం ఈ రోజున ఇక్కడి నుంచి హిందుత్వం కోసం స్వామి కోసం మేము మాట్లాడటానికి వస్తే స్వామికి స్వామి ఆలయంలో జరిగిన అన్యాయం గురించి మాట్లాడటానికి పెట్టిన ఈ ప్లకార్డు ఈ గుడి గడప దాటి లోపలికి వెళ్ళటం ఈ మాటలు భక్తులకి చెప్పడానికి వచ్చిన మా మైక్ గాని మా కెమెరాస్ గానీ గడప దాటి లోపలికి వెళ్ళటం కానీ విచిత్రం తెలుసా ఈ గుడికే కాదు స్వామి వారి ప్రధాన ఆలయం తిరుమల ఏదైతే ఉందో అక్కడికి కూడా కొండ దాటి గర్భాలయం లోపలికి అందికోవు చేపను ఇట్లాంటివన్నీ కూడా వెళ్లిపోయినాయము ఈ అన్యాయం చేసింది ఎవరో తెలుసా ఈ గుడిని మేము కాపాడుతామని ఎవరైతే మనకు తమ గుప్పెట్లో పెట్టుకున్నారో వాళ్ళే ఈ రోజు మీరు అందరూ వచ్చి స్వామి మా కోరిక తెచ్చు స్వామి మా కోరిక తెచ్చు అంటున్నారు స్వామి ఆలయానికి జరిగిన ఇంత ద్రోహాన్ని ప్రశ్నించడానికి బయటకు ఒక రావటం మీ కోరిక తెచ్చటానికి స్వామికి ఏ కర్మ పట్టింది ఏం అవసరం వచ్చింది ఒక్కసారి మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి ఇలాంటి మీ అందరికీ కూడా ఇప్పుడు ఈ ధర్నా ఇక్కడే చేయాలి అనుకుంటే ఏ ట్యాంక్ బండు మీద లేకపోతే ఇంకో చోట ప్రెస్ క్లబ్ లోనే పెట్టి మేము కూడా చేయొచ్చు కానీ భక్తులకి రాని చైతన్యం సామాన్యులకి ఎక్కడి నుంచి వస్తుంది కాబట్టి భక్తులతో మాట్లాడాలి భక్తులకి అవగాహన కల్పించాలి కాబట్టి ఈ రోజు మేము అందరం ఈ ఆలయాన్ని ఎంచుకుని ఇక్కడికి వచ్చి భజన సంకీర్తన పెట్టుకున్నాం ఈ భజన సంకీర్తన కూడా మా మొరని స్వామికి చెప్పడానికి అలాగే ఒక దుస్తుని ఎన్నుకుని ముఖ్యమంత్రిగా చేస్తే దేవాలయాన్ని ఎంత భ్రష్ పట్టించాడు ఆ దుస్తుని ఎన్నుకున్న ప్రజల్లో మనమందరం కూడా ఉండే ఉంటాం కాబట్టి అందరి తరఫున మేము ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి ప్రక్షాళన చేసుకోవటం కోసం ఇక్కడికి వచ్చాం తప్ప మేమైతే స్వయంగా ఏ పాపం చేయాలి ఇన్ఫాక్ట్ మేము పుణ్యాలే చేస్తున్నాం ఆలయాన్ని రక్షిస్తున్నాం ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళం మేమంతా కూడా దయచేసి మా ఆర్థతని మా ఆతృతని అర్థం చేసుకోండి మీరందరూ కూడా హిందువులు అన్న విషయాన్ని గుర్తు పెట్టుకుంటే నమస్కారం పెట్టుకునేటప్పుడు ఒక్కసారి స్వామికి మీరు కూడా క్షమాపణ చెప్పుకోండి జరిగిన దానికి ఓం నమో వెంకటేశాయ గోవిందా సమస్యల్లో ఉన్నప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద అంటే ఏడుకొండల పైనుంచి కూడా మనల్ని ఓరగంట చూసి మనకు వచ్చినటువంటి కష్టాన్ని తొలగించేటటువంటి వెంకటేశ్వర స్వామికి కూడా అపచారం చేయాలనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి రాజకీయ నాయకులను అలాంటి రాజకీయ నాయకులకు ఓటేసి గెలిపించినటువంటి మన అందరి హిందువులకి చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకు తెలిసి తెలియక చేసినటువంటి పాపం ఏదైతే ఉందో ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని సమస్త హిందూ సమాజం తరఫున హిందూ బంధువుల తరఫున మా తరఫున కూడా వచ్చి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇక్కడ టిటిడి దేవాలయం దగ్గర భజన కార్యక్రమం చేశాము మనందరం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే మీరంతా ఓటేస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ వచ్చే ఉంటుంది మీరంతా ఓటేస్తే గెలిచినటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వాల్ని పాలించకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటంటే మన దేవాలయాన్ని పాలిస్తున్నాయి మన దేవాలయం లోపలికి అడుగు పెట్టాలంటే మన దగ్గర టికెట్ వసూలు చేస్తున్నాయి మన దేవుణ్ణి అర్చించుకోవాలంటే మన దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాయి మన దేవుడికి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదాన్ని తీసుకోవాలంటే మన దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాయి అంటే మనం వేసినటువంటి ఓట్లు ప్రభుత్వాలు ఎన్ను ప్రభుత్వాల్ని ఎన్నుకుంటున్నటువంటి ప్రభుత్వాలు ప్రజల్ని పాలించడం కన్నా మనకి దేవుడికి మధ్యలో ఒక బిజినెస్ ట్రాన్సాక్షన్స్ గా తయారవుతున్నాయి అనేటటువంటి స్పృ ఏ హిందూకి రానంత కాలం హిందూ సమాజంలో చైతన్యం రానంత కాలం మన హిందువుల పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి ఈ విధంగానే ఉంటది మన హిందూ దేవి దేవాలయాల ప్రభుత్వ కబంధ హస్తాల్లో నుంచి విడుదల చేయాలని గో సంరక్షణ హిందూ హిందూ దేవాలయాల సంరక్షణ ధర్మ పరిరక్షణ చేయాలనేటటువంటి సంకల్పంతోనే మా హిందూ సంఘాలన్నీ ఇక్కడికి రావడం జరిగింది మీరు భక్తి మాత్రమే కాదమ్మా హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం రక్షించడం ప్రతి హిందువు బాధ్యత మన భావితరాలకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇది దయచేసి ప్రతి ఒక్క భక్తులు గుర్తుపెట్టుకోవద్దు ఇంకొక విషయం కళ్యాణ్ గారు చెప్పిన మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి మనం ఆలయంలోకి వెళ్ళాలంటే ఈ భారతదేశం మొత్తం మీద ఏ చర్చలోకి వెళ్ళాలన్నా సరే టికెట్ ఉండదు ఏ మసీదుకి వెళ్ళాలన్నా టికెట్ ఉండదు మన గుడికి వెళ్ళాలంటే బయట బండి పార్క్ చేసే దగ్గర టికెట్ చెప్పులు పెట్టుకోవాలంటే టికెట్ దర్శనం చేసుకోవాలంటే టికెట్ ఆ దర్శనం చేసుకునేటప్పుడు కూడా వీడు విఐపి వీడు సామాన్యుడు వీడు వివిఐపి అని చెప్తా ఉంటారు దేవుడి దగ్గర అందరూ సమానం అనుకున్నప్పుడు దేవుడి దృష్టిలో అందరూ సమానంగానే ఉన్నాం కానీ మన ఆలయాన్ని తమ కబ్జాలో పెట్టుకున్న ప్రభుత్వాలు వీడు సామాన్యుడు వీడు అసామాన్యుడు అంటూ ప్రజలను విడదీసి పాలిస్తా ఉన్నాయి అంతేనా లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ప్రసాదం కూడా పుక్కట్లో పెట్టట్లేదమ్మా మీరు పులిహార కావాలంటే లడ్డూలు కావాలంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే ఎంత చేసి అన్ని డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత మీకు నచ్చి మీకోసం అర్చం చేసిన అర్చక స్వామికి పూజారి గారికి ఓ పది రూపాయలు ఇష్టపూర్వకంగా ఇవ్వాలంటే బోర్డులు పెడతారు ప్లేట్లు కానుకలన్నీ కూడా ప్లేట్లో వేయొద్దు హుండీల్లోనే వేయండి అని చెప్పేసి అంటే మీ డబ్బుల్ని కూడా ప్రభుత్వాలే నిర్ణయిస్తున్నాయి దయచేసి మన ఆలయాలు స్వతంత్రించేదాకా ప్రతి ఒక్క హిందువు కూడా దేవాదాయ శాఖ ఆలయాలకు వచ్చినప్పుడు అర్చక స్వాముల్ని ఆదుకోండి అర్చక స్వాములకి మాత్రమే ఇవ్వండి హుండీల్లో కాదు డబ్బులు ఇవ్వాల్సింది దీనికి ఒక చిన్న కంటిన్యూషన్ అండి దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి హిందూ దేవాలయాలలో ఇప్పుడు మన లలిత్ కుమార్ చెప్పినట్టుగా ఖర్చులు ఉంటాయి మన దీపానికి కానీ నైవేద్యాలకి నైవేద్యాలు ఎట్లా ఫ్రీగా పెడతారు అనేటటువంటి ఖర్చులు ఉంటాయి వీటన్నిటినీ ఇవ్వడానికి హిందూ సమాజం ఉంది ఇవన్నిటిని ఇప్పుడు ఎవరు మాంటరింగ్ చేస్తున్నారు ప్రభుత్వాలు మాంటరింగ్ చేస్తున్నాయి మరి డెబ్బై సంవత్సరాలు ఏదో రాజ్యాంగం రాసి డెబ్బై సంవత్సరాలు ఏదో స్వతంత్రం వచ్చి మరి మన దేవాలయాలు కొన్ని వేల సంవత్సరాలుగా ఉన్నాయి కదా అప్పుడు కూడా ప్రసాదాలు పెట్టింది కదా అట్లనే ఇప్పుడు కూడా హిందూ సమాజం హిందూ దేవాలయాలని నడుపుకుంటుంది వాటికి కావాల్సినటువంటి ప్రతి ఖర్చు హిందువులే పెట్టుకుంటారు దయచేసి ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మీ కబ్జాలో పెట్టుకున్నటువంటి హిందూ దేవాలయాన్ని వదిలేయండి మా హిందూ సమా సమాజము స్వామీజీలు సంస్థలు మా లాంటి హిందూ కార్యకర్తలు ఆ దేవాలయాలను పరిరక్షణ చేస్తాం వాటి నుంచి వచ్చినటువంటి డబ్బుని ధర్మ ప్రచారానికి ధర్మ పరిరక్షణకి వాడతాం ఈ ప్రభుత్వాలు ధర్మ ప్రచారం అంటే ఏంటో మర్చిపోయేలా చేసినాయి మనల్ని ధర్మ పరిరక్షణ అంటే ఏంటో మర్చిపోయేలా చేసినాయి పూర్వం ప్రతి వీధిలో ప్రతి గ్రామంలో హరికథలు జరిగేవి బుర్రకథలు జరిగేవి ధర్మ ప్రచారం జరిగేవి వీధి ర్యాలీలు జరిగేవి భజన చేసుకుంటూ సంఘాలు ఉండేటివి అవన్నీ దేవాలయ కేంద్రంగా జరిగేవి ఇప్పుడు దేవాలయాలు కేవలం వ్యాపార కేంద్రాలుగా మారిపోయినాయి సో ఈ ప్రతి ఒక్క హిందువు ఈ విషయాన్ని దయచేసి గుర్తించాలని కోరుకుంటూ దీనికోసం ఉద్యమం తీసుకొచ్చి దేవాలయాల కబంధ హస్తాల నుంచి కాశీలో ఎక్కడా ప్రభుత్వం ఇంటర్ఫీరెన్స్ లేదు అయోధ్యలో లేదు మొన్న మేము ద్వారకా వెళ్ళి ద్వారకాలో లేదు సోమనాథరం లేదు నాగేశ్వరం లేదు ఎక్కడ చూసినా కూడా సపరేట్ ట్రస్ట్ ఉంటాయి కానీ ఎందుకు మన టీటీడీ కానీ శ్రీశైలం కానీ సింహాచలం కానీ కోట మన కొన్నగట్టు కానీ వేములవాడ కానీ ఇలాంటి ప్రసిద్ధ పవిత్ర క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ హస్తాలు ఎందుకు ఉండాలి అనేటటువంటి ఒక విషయాన్ని ప్రతి ఒక్క హిందూ ఆలోచించాలి మన దేవాలయాన్ని మనకు అప్పగించాలి ఇలాంటి ప్రభుత్వాలని క్రైస్తవ ప్రభుత్వాలను ఎన్నుకొని వాటికి ఓటేసి మనం చేసినటువంటి పాపం ఏదైతే ఉందో ఆ పాపాల నుంచి మమ్మల్ని రక్షించు స్వామి అని వేడుకుంట స్వామిని వేడుకుంటాం గోవిందా అంటే ఇప్పుడు సోదరుడు చెప్పినట్లుగా ఇక్కడికి వస్తున్నటువంటి ఆలయానికి విచ్చేస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఒక్క క్షణం ఆలోచించండి మనము కంపలమో కాపులమో రెడ్లమో వెలవలమో బాలలమో మాదిగలమో కాదు మనమంతా హిందువులం అనే ఒక్క ఒక్క పాయింట్ ని మనసా వాచ కర్మణ ఒక్కసారి రోజుకైనా సరే చలిస్తే గనక అప్పుడు మేము పడుతున్న ఈ బాధ ఈ ఆవేదన మీకు అర్థమవుతుంది అంత దాకా కులాల వలయంలో ఉన్నంత కాలం మేము చెప్తున్నది సోదిలాగా అనిపిస్తుంది పక్కకు జారిపోయి వెళ్ళిపోవాలనిపిస్తుంది కాబట్టి ఆలయాలు అంటే ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్లు కాదు లేకపోతే వంకర ముద్దులు పెట్టుకుని దిగేటటువంటి ఫోటోల పోజులు కాదు అర్థం చేసుకోండి భక్తి చాలా ఎక్కువైపోయింది కానీ ఇంటర్నెట్ లోనే ఆలయానికి రావడం ఒక ఫోజ్ ఇవ్వడం ఇంటర్నెట్ లో పెట్టడం అసలు మరి చూసుకుంటే బ్రహ్మ సాక్షాత్కారం జరిగిపోయింది ఏమో అనిపిస్తుంది ఆ ఫోటోలు చూస్తే కానీ ఎవరికి బ్రహ్మ సాక్షాత్కారం జరుగుతుంది ఎవరు అసలైన భక్తుడు అంటే ఎప్పుడైతే తన ధర్మానికి జ్ఞాని జరుగుతుందో అన్యాయం జరుగుతుందో ప్రశ్నిస్తాడో ముందుకొచ్చి నినదిస్తాడో కులాలకు పార్టీలకు భాషకి ప్రాంతాలకు అతీతంగా అప్పుడు మాత్రమే వాడు అవుతాడు కృష్ణుడైనా రాముడైనా శివుడైనా అమ్మవారైనా ఎవరైనా పూజించుకో కానీ నీ హిందూ సనాతన ధర్మానికి ఎప్పుడైనా ఎవడన్నా అన్యాయం చేస్తున్నప్పుడు ముందుకొచ్చి నువ్వు ప్రశ్నించలేకపోతే నీవు అని హిందువుగా జీవించు అప్పటి వరకు మేము చెబుతున్నటువంటి మాటలు మీకు కేవలం మాటలుగానే పీలిపోతాయి హిందువుగా నువ్వు భావించే రోజున నా బాధ మీకు అర్థమవుతుంది దయచేసి హిందూ జనశక్తి శివశక్తి భరతవర్ష జర్నలిస్ట్ సిద్ధు ఇటువంటి పేర్లతో ఉండేటటువంటి ఛానల్స్ లో మీకు ఉంటాయి దయచేసి వాటిన ఫాలో అయ్యి చూడండి మా యొక్క బాధ ఇంకా మీకు క్లియర్ గా అర్థమవుతుంది అందరికీ ధన్యవాదాలు జైరా